టెస్టిమోనియల్ వారు మాటల్లో మనం పూర్తిగా తెలుసుకుందామండి. నమస్కారం సార్,
నమస్తే సార్.
మీది ఏ ఊరు, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం నస్నూరు గ్రామము. నా పేరు జానకి రాముడు అండి.
ఓకే, మీరు మొట్టమొదటిగా ఏ సమస్యతో, అంటే ఎలాంటి అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడేవాళ్ళో చెప్పగలరు?
నా భార్యకు వచ్చేసి థైరాయిడ్ మరియు పీసీఓడి ప్రాబ్లం వల్ల ఫోర్ ఇయర్స్ నుంచి మాకు మేము హాస్పిటల్ చుట్టూ తిరిగినాము. అక్కడ అయితే కానీ హాస్పిటల్ చుట్టూ తిరిగినా కూడా మాకు ఎలాంటి ఫలితం దక్కలేదండి. తర్వాత టూ మంత్స్ వచ్చేసి మన రాంప్రసాద్ సార్ గారు మాకు Vr four ప్రోడక్ట్ని పరిచయం చేశారు. ఆ పరిచయం ద్వారా మేము ఏమైందంటే నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్తూ కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని మేము వాడడం జరిగింది. వాడిన టూ మంత్స్ తర్వాత అంటే ఆల్రెడీ మనకు థైరాయిడ్ కూడా ఉన్నది, ఆల్రెడీ థైరాయిడ్ టాబ్లెట్లు వాడుతున్నాము, పీసీఓడి వచ్చేసి మేము ఆపరేషన్ చేయించినాము. తర్వాత టూ మంత్స్ ప్రోడక్ట్ వాడుతున్న మధ్యలోనే కన్సీవ్ అయినది. ఆ విధంగా మాకు ఈ యొక్క ప్రోడక్ట్ అనేది మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయాన్ని అందించిందని చేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.
రోజుకి ఎన్ని అంటే
ఈ ప్రోడక్ట్ మా వాడ్ వాడడం మొదలుపెట్టిన తర్వాత ఎన్ని నెలల్లో మీ భార్య కన్జ్యూమ్ అయింది?
టూ మంత్స్లో కన్సీవ్ అయిందండి.
Okay, great.
వచ్చేసి మాకు అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దాని ప్రకారము వన్ వీక్ అంటే త్రీ డేస్ వరకు వచ్చేసి వన్ క్యాప్సూల్ వాడినాము. నెక్స్ట్ స్టెప్ బై స్టెప్గా అంటే వెయిట్ని బట్టి త్రీ ఫోర్ అట్లా ఆ విధంగా, అంటే ఎర్లీ మార్నింగు, ఉదయము, తర్వాత నైట్ కానీ ఆ విధంగా అంటే మన బరువుకు సంబంధించినటువంటి క్యాప్సూల్స్ ఎన్ని అనేటువంటిది మనకు క్లియర్గా మనకు చెప్పారు. దాన్ని బట్టి మేము అట్లా ఆ విధంగా వాడినాం సార్. మేము
ఆపరేషన్ ఎందుకు చేయించారు? నీటి బుడగలు ఉన్నాయా?
పీసీఓడి ఉన్నది సార్.
మరి మీ మేడం గారిని తీసుకురావచ్చు కదండి.
ఆల్రెడీ ఇప్పుడు నైన్ మంత్స్ దాటి ఇప్పుడు ఆల్రెడీ దినాలు పడినాయి సార్. ఆ విధంగా మేము రాలేకపోయాము.
Thank you, thank you.
చెప్తారు, అందరికి చెప్తారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యంగా మనం ఇక్కడ వచ్చేసి పెట్టినటువంటి ప్రోగ్రాంలో ఇది ఎవరి కోసమో లాభం కాదండి, ఇది అందరు ఆరోగ్యంగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ వచ్చేసి మనకు ఈ యొక్క ప్రోగ్రాం పెట్టింది. కాబట్టి ఇది నిజంగా ఈ ప్రోడక్ట్ వచ్చేసి మాకు లాస్ట్ ఇయర్ ఇందాకనే చెప్పానండి మీకు, టూ మంత్స్ వాడిన తర్వాత ఈ విధంగా మాకు సక్సెస్ అయిందంటే నిజంగా అంటే అంటే ఎన్ని రకాల అంటే పిల్లలు కాని వారు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతుంటారు, ఎన్ని రకాలైనటువంటి బాధలు భరిస్తుంటారో అవన్నీ మన అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు అండి పిల్లలు కాని వాళ్ళకు. కానీ Vr four వల్ల నిజంగా ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, Vr four ఉంది కాబట్టి మనము పిల్లల కోసం భయపడాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా ఈ సభాముఖంగా ఈ యొక్క Vr four వాడిన వాళ్లకు మనకు ఎలాంటి భయపడకుండా మనకు ఎలాంటి అంటే హాస్పిటల్లో అంటే చాలా అంటే పేద కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. అంటే ఏ విధంగా అంటే కొంతమంది డబ్బులు లేక చూయించుకోలేని పరిస్థితుల్లో అలాగే ఇళ్ళల్లో ఉంటున్నారు. అంటే ఇంకా రకరకాలైనటువంటి కుటుంబాలలో కలహాలు సృష్టించడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడడం అలాంటివి చాలా ఉంటాయి సార్. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ని దయచేసి అందరూ కూడా దీన్ని విస్తృతంగా బయటికి చెప్పి వాడించి వారి యొక్క కుటుంబంలో ఆనందింప చేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అందరినీ కూడా కోరుకుంటున్నాను సార్. దయచేసి అందరూ ఈ యొక్క Vr ఫోర్ని బయటికి తీసుకురండి భయపడకుండా. ఎందుకంటే మనకు ఇది న్యాచురల్గా ఉన్నటువంటి ఫుడ్ కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
Thank you అండి.